మే ఏడవ తేదీన భారతదేశం పాకిస్తాన్ పైన ఆపరేషన్ సింధూర్ పేరుతోటి యుద్ధాన్ని ప్రారంభించింది ప్రారంభించినటువంటి యుద్ధం అట్టహాసంగా ప్రారంభించి నాలుగు రోజుల్లోనే పదవ తేదీ సాయంత్రం రోజు యుద్ధం ముగిసింది చాలా అవమానకరంగా ఆ యుద్ధాన్ని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ముగింపు చేశారు ఇది అత్యంత దుర్మార్గమైనటువంటిది పహల్గామ్లో ఇరవై ఆరు మందిని తీవ్రవాదులు హత్య చేశారు దానికి సంబంధించినటువంటి వాస్తవ వాస్తవాన్ని బయటికి తీసుకురావాలని చెప్పి ప్రజలందరూ డిమాండ్ చేస్తారు చంపిన వాళ్ళు ఎందుకు చంపారు దాని వెనక ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అక్కడ ఉన్నటువంటి నిఘా వ్యవస్థ కానీ భద్రతా వ్యవస్థ కానీ ఎందుకు విఫలమైంది మరి చనిపోయినటువంటి వాళ్ళని ఏ లక్ష్యంతో చంపినటువంటి వాళ్ళు చంపారు అనేటటువంటి విషయంలోని వాస్తవాలు ప్రజలకు తెలియముందే అది పాకిస్తాన్ ఉగ్రవాదులు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు హత్య చేసిరని చెప్పి ప్రకటించే ఆపరేషన్ సింధూర్ పేరుతో యుద్ధాన్ని ప్రకటించారు యుద్ధం వద్దు ప్రజలని ఇబ్బందులకు గురి చేయొద్దు దాన్ని సామరస్యంగా పరిష్కరించుకోవాలి నేరస్తుల్ని శిక్షించాలి అనేటటువంటి డిమాండ్ ప్రజలను చూస్తున్నా అది మాట్లాడినటువంటి వాళ్ళని దేశ ద్రోహులుగా నరేంద్ర మోడీ ప్రభుత్వం భావించింది కానీ చివరికి మరి అంత అట్టాసంగా ప్రారంభించినటువంటి యుద్ధాన్ని మూడు రోజుల్లోనే ట్రంప్ జోక్యంతో ముగింపు జరిగింది అది కూడా పోనీ తెరవేనుక ట్రంప్ ఏమన్న ప్రయత్నం చేస్తే ఇక్కడ నరేంద్ర మోడీ విరమించింది అంటే అది కాదు ఆయనే అమెరికాలో ప్రకటించింది ఇది అత్యంత అవమానకరమైనటువంటిది సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ ప్రకటన చేసింది దాంట్లో ఉన్నటువంటి వాస్తవాలను ప్రజల ముందు పెట్టండి మహల్గావలో జరిగింది ఏంటి దాని అనుకున్నటువంటి సూత్రధారులు ఎవరు వాస్తవ వాస్తవాలు ఏంటి ఆపరేషన్ సింధూరు ఎందుకు విరమించారు ఎందుకు ప్రారంభించారు దానిలో ఉన్నటువంటి లాభ నష్టాలు ఏంటి అనేది పత్రాన్ని విడుదల చేయాలని చెప్పి మే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు దేశవ్యాప్తంగా ధర్నాలు నిరసనలు తెలియజేయమని చెప్పి సిపిఐ పిలుపునిచ్చింది ఆ మేరకు ప్రభుత్వం వెంటనే కేంద్ర ప్రభుత్వం వీటిలో ఉన్నటువంటి వాస్తవాలని బయటికి తెలియజేయాలని చెప్పి ప్రజల ముందు ఉంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం ఇది దేశానికి అవమానకరమైనటువంటి పరిస్థితి పహల్గామ్ హత్యాకాండను దృష్టిలో పెట్టుకొని ఇలా యుద్ధం ప్రకటిస్తాం మేము ఇండియా యొక్క ప్రతాపాన్ని ప్రపంచానికి చాటుతాం తీవ్రవాదుని ఏరివేస్తాం అని చెప్పి వీరాలు పలికినటువంటి భారత్ ఇలా ట్రంప్ యొక్క ఆదేశంతో యుద్ధాన్ని విరమించడం అంటే దేశానికి అవమానకరమైనటువంటి పరిస్థితి ఎవరైనా యుద్ధం గురించి మాట్లాడితే దేశద్రోహులు అని చెప్పి ప్రకటించినటువంటి మోడీ ప్రభుత్వం ఇవాళ ట్రంప్ ఆదేశంతో యుద్ధాన్ని విరమించడం అంటే మరి దేశద్రోహులు వాళ్ళ లేదా ప్రజాస్వామిక విలువల కోసం యుద్ధం వద్దు శాంతి ముద్దు అని చెప్పి కోరుకునేటువంటి ప్రజల ప్రజాస్వామిక వాళ్ళ అనేది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది పహల్గామ్ నేరస్తుల్ని ఒక్కరిని కూడా పట్టుకోలేదు వదిలిపెట్టాం అంతం చేస్తాం అని చెప్పి చెప్ప చెప్పినటువంటి అమిత్ షా ఇలా ఒక్క ఉగ్రవాదిని కూడా పట్టుకొని అరెస్ట్ చేసినటువంటి పాపాన పోలేదు ఇది ఇండియాకు అంటే హత్యాకాండ చేసినటువంటి ఇరవై ఆరు మందిని నేను ముస్లిమా ముస్లిం హిందువా అని చెప్పి నిర్ధారించుకొని చంపినటువంటి పరిస్థితిని దాని మీద పూర్తిగా విచారణ జరపాలి అసలు ద్రోహులు ఇవ్వలేవు అని చెప్పి తేల్చాల్సినటువంటి అవసరం ఉంటుంది ఇవాళ అనేక మంది అంటే దాదాపు ఒక ఆరు ఏడుగురు పాకిస్తానికి గూఢచర్యలు చేస్తున్నారని చెప్పి ఇక్కడ ఇండియాలో ఉన్నటువంటి విషయాలను మొత్తం కూడా పాకిస్తాన్కి అందజేస్తున్నారు అని చెప్పి అరెస్ట్ చేశారు అంతకుముందే మన వ్యవస్థ ఇలా మన మనకు అనేక రకాల అవకాశాలు ఉన్నాయి మొత్తం నేరస్తులను శిక్షించేటువంటి అంటే తొందరగా పట్టుకునేటువంటి సాంకేతిక నైపుణ్యాలు ఉన్నా ఇలా గూఢచర్యం చేసినటువంటి వాళ్ళను ఇలా హత్యాకాండలు చేసినటువంటి వాళ్ళను ఇలా తీవ్రవాదులు అని చెప్పి చెప్తున్నటువంటి వాళ్ళను ఒక్కరిని కూడా అరెస్ట్ చేయకపోవడం అనేది సిగ్గుచేటు ఇలా సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉన్నది ట్రంప్ ఆదేశాల మేరకు యుద్ధాన్ని విరమిస్తున్నాం అని చెప్పి చెప్పుకోవడం అంటే ఇది చాలా సిగ్గుపడాల్సినటువంటి విషయం దీని మీద సిపిఐఎంఎల్ కూడా మీకు తెలియ పార్టీ దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నది అసలు నిర్ధారించాలి అసలు నిందిస్తులను నిందితులను నిర్ధారించాల్సినటువంటి అవసరం ఉండదని చెప్పి సిపిఐఎంఎల్ పార్టీ డిమాండ్ చేస్తుంది